ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం ప్రభుత్వ ఆసుపత్రి నూతన అభివృద్ధి కమిటీ నియామకం చైర్మన్ పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అధ్యక్షతన ఆసుపత్రి అభివృద్ధి సమావేశం. కారాటం రంగనాయకమ్మ సామాజిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ నూతన నియామకం సమావేశం ఆసుపత్రి చైర్మన్ ఎమ్మెల్యే అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో ఆసుపత్రికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించారు. అలాగే రోగులకు సంబంధించి వసతులలో లోపాలుంటే ఆసుపత్రి చైర్మన్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావాలన్నారు. రానున్న వర్షాకాలం దృష్ట్యా ఏజెన్సీలోని అన్ని గ్రామాల్లో వైద్యాధికారుల పర్యవేక్షణ ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
కూటమి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత ఈ సమావేశం మొట్టమొదటిసారిగా ఈ హాస్పిటల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీకి ముఖ్యంగా కరటం జయశిరీష్ గారిని ఇక్కడ చైర్పర్సన్ శిరీష్ గారు మెంబర్, అలాగే శివాజీ చక్రవర్తి, కరటం శ్రీకాంత్ గారు ఈ కమిటీకి మెంబర్స్గా ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కరటం సాయి గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, సెక్రటరీ గారికి, స్టాఫ్స్కి, మీడియా మిత్రులకి, అలాగే గంగ గారికి, అలాగే రామ్మోహన్ రావు గారికి, ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఏజెన్సీ ప్రాంతమైనటువంటి బుట్టాయిగూడెం మండలంలో ఇక్కడ గిరిజనులకి, గిరిజనేతలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో 30 పడకల హాస్పిటల్ని ఈ డెవలప్మెంట్ చేసుకుంటూ, అలాగే ఈ డెవలప్మెంట్కి ఇక్కడ ఏం అవసరమైనా సరే తమ వంతు సహాయంగా కరటం రాంబాబు గారు, అలాగే సాయి గారి కుటుంబం ఎప్పుడూ కూడా ఈ హాస్పిటల్కి అనేకమైనటువంటి పరికరాలు కానీ లేకపోతే ఆర్థికంగా చేయటం జరిగింది. దీన్ని ఇదే విధంగా డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. అలాగే ఇది ఏజెన్సీకి ఇక్కడ ముఖద్వారం, ఇది బుట్టాయిగూడెం. ఇక్కడ చుట్టుప్రక్కల ఉండేటువంటి పైన ఉండేటువంటి గుడేళ్ళు ఉండేటువంటి అనేక మంది ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటుంటారు. ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలి, వారికి ఎప్పుడు కూడా ఎలాంటి అసౌకర్యం కల్పించుకోకుండా చూడాలని ఎప్పటికప్పుడు మేము డాక్టర్స్ కానీ సూపరింటెండెంట్ గారిని, ఇక్కడ ఉన్నటువంటి వైద్య అధికారులు కానీ మేము చెప్పడం జరుగుతుంది. మేము గెలిచిన తర్వాత ఇది నాలుగోసారి అనుకుంటా ఇక్కడ విజిట్ చేయడం. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో ఎక్కడా కూడా వైద్య సదుపాయం సరిగ్గా లేక అనేక గ్రామాల్లో, గుడేల్లో అనేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత దీనిపై ఏదైతే వైద్య సదుపాయంపై ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రత్యేకించి నేనే అనేక హాస్పిటల్స్కి విజిటింగ్ వెళ్ళడం జరుగుతుంది.